ఒకప్పటి మిత్రులే ఇప్పుడు బద్ధ శత్రువులయ్యారు. తాజాగా పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణం నెలకొన్న వేళ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నాటి స్నేహబంధం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. 1960లో ఇరాన్ ఇజ్రాయెల్కు ఉమ్మడి శత్రువు ఇరాక్ ఉండేది. అరబ్ దేశాల నుంచి ముప్పుతో నాడు ఇజ్రాయెల్ ఇబ్బంది పడేది. తుర్కియే కూడా కలిసి మూడు దేశాలు ట్రైడెంట్ అనే కోడ్ నేమ్తో గ్రూపును కూడా ఏర్పాటు చేశాయి. ఇరాన్ కోసం ఇజ్రాయెల్ ఏకంగా ఉపరితలంపై నుంచి ఉపరితలం పైకి ప్రయోగించే అణుక్షిపణులు సిద్ధం చేసే ప్రాజెక్ట్ చేపట్టింది. దీనికి ఆపరేషన్ ఫ్లవర్ అని పేరు పెట్టింది. ఇందుకోసం అడ్వాన్స్ గా నాటి షా ప్రభుత్వం $260 మిలియన్ చమురును ఇజ్రాయెల్ కు సరఫరా చేసింది. ఈ విషయాన్ని 1986లో న్యూయార్క్ టైమ్స్ బయటపెట్టింది. 88 మధ్య జరిగిన ఇరాన్ ఇరాక్ యుద్ధంలో ఇరాక్ నేత సద్దాం హుసేన్ అణుబాంబు తయారీ ఆశలు ఇజ్రాయెల్ను భయపెట్టాయి. అలాగే ఒక దశలో ఇరాన్కు వనరులు, ఆయుధ, ఆర్థిక శక్తి హరించుకుపోయాయి. దీనిని ఆసరాగా చేసుకుని అమెరికాలోని రీగన్ సర్కార్ కార్యవర్గంలోని అధికారులు ఇజ్రాయెల్ సాయం తీసుకున్నారు. టెల్ అవీవ్ నుంచి ఇరాన్కు ఆయుధాలు సరఫరా చేసేందుకు అంగీకరించారు. 1990ల నాటికి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సహకారం తగ్గిపోయింది. ఇరాక్ ముప్పు తొలగిపోవడం, అరబ్ సోషలిజం, సోవియట్ ప్రభావం పడింది. మరోవైపు టెహ్రాన్ ఇజ్రాయెల్ వ్యతిరేక హిజ్బొల్లా, హమాస్లకు మద్దతు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇక అధ్యక్షుడిగా మహమూద్ అహ్మదీనేజాద్ అధికారంలోకి రావడంతో ఈ దూరం మరింత పెరిగింది. 2006లో హిజ్బుల్లాతో, 2008లో హమాస్తో ఇజ్రాయెల్ పోరాడాల్సి వచ్చింది. దాంతో ఇజ్రాయెల్ ఇరాన్ బద్ధ శత్రువులుగా మారాయి.